2 కప్పుల మరమరాలు తీసుకుంటున్నాను. ఈ 2 కప్పుల మరమరాలతో 2 రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని, అది కూడా 10 నిమిషాల్లోనే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఏం లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. 2 కప్పుల మరమరాల్ని ఒక బౌల్లోకి కొలుచుకొని నీళ్లు వేసేసి మునిగేంత వరకు ఇలా చేతిని ఆడించి పైన మూత క్లోజ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కకి నానబెట్టేసుకోవాలి. 5 నిమిషాలు కూడా పట్టదండి, చాలా తొందరగా నానిపోతాయి. అయినా కూడా ఒక 5 నిమిషాల పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి సూజీ రవ్వ అయితే వేసుకుందాం. 2 కప్పుల సూజీ రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది తీసుకోవాలి. అలాగే 1 కప్పు పెరుగు. ఇందులోనే ఇందాక నానబెట్టుకున్నాం కదా మరమరాలని, ఆ మరమరాలని నీళ్లు పిండేసి యాడ్ చేసుకుందాం. ఇలాగా నీళ్లు గట్టిగా ఒత్తి పిండకుండా నార్మల్గా తీసి ఇలా కొంచెం నీళ్లు పిండేసి యాడ్ చేసుకోవచ్చు. ఇలా మరమరాలన్నీ వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఇప్పుడు ఇందుట్లోనే ఏదో ఆ కప్పు మనం కొలుచుకున్నాం కదా, అదే కప్పులోనే 1 కప్పు నీళ్లు వేసుకొని కొన్ని కొన్ని వేసేసుకుంటూ, అంటే నేను అక్కడ అరకప్పు వేసుకున్నాను. బ్యాటర్ అనేది పలుకు పలుకుగా లేకుండా స్మూత్గా దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి వచ్చేలాగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు అందుట్లోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుము వేసాను. అలాగే కట్ చేసుకున్న కరివేపాకు తురుము అండ్ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇందుట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవచ్చు. బట్ నేను పిండి రుబ్బే టైంలో వేసుకున్నాను కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇందుట్లో కొంచెం ఒక పించ్ ఆఫ్ అన్నట్టు వంట సోడా అయితే వేసుకుందాం. అది కూడా వద్దు అనుకుంటే అవసరం లేదండి, ఒక అరగంట పక్కన పెట్టేసేయండి. లేదంటే కూడా ఇన్స్టెంట్గా కూడా వేసుకోవచ్చు. బట్ బాగా పొంగుతూ రావాలి అనుకుంటే కొన్ని రెసిపీస్కి వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ పావు టీ స్పూన్ అంతా వేసుకున్నాను వంట సోడాని. అండ్ అలాగే 1 టీ స్పూను జీలకర్ర వేసేసుకొని పిండిలో మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాం. దోశలు లాంటివి అంటే సోడా అవసరం లేకుండానే వేసుకోవచ్చు. మీరు కావాలంటే కూడా ట్రై చేసి చూడండి. బన్ దోశ, పడ్డులు ఇలాంటి వాటికి కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మందంగా వేసుకుంటాం కాబట్టి బాగా ప్లఫీగా పొంగుతూ రావాలి అనుకుంటే పించ్ ఆఫ్ అన్న సోడా వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ ఇలా బాగా మిక్స్ అయిపోయింది, సోడా కూడా పిండిలో బాగా కలిసిపోయింది అనుకుంటే బ్యాటరు రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి మీద ఇలాగా పోపు గరిటె అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నార్మల్గా అందరి దగ్గర పోపు గరిటెలు ఉంటాయి. ఇలా పోపు గరిటెలో 1 టీ స్పూను నూనె వేసేసి ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసేసుకుందాం. పోపు వేసుకున్నట్టు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. పిల్లలకి కానీ పెద్దలకి కానీ చూడగానే అట్రాక్టివ్గా కనిపిస్తుంది రెసిపీ అనేది. ఇలా ఇప్పుడు ఇందులోకి సరిపడా పిండి అయితే వేసుకుందాం. మనం దోశ బ్యాటర్ దోశ వేసుకునే గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటెతో ఒక గరిటె పిండి వేసుకుంటే సరిపోతుంది.
ఇలా వేసేసుకొని పైన మళ్ళీ మూత క్లోజ్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. చూడండి, పచ్చి పిండి అనేది మొత్తం ఆవిరైపోయి ఉంటుంది కదా, అప్పుడు రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇంకా పచ్చి పచ్చిగా ఉంది అనుకుంటే కనుక ఇంకొంచెం సేపు కాలాలి అని అర్థం అన్నట్టు. లేదంటే ఇలా తిప్పేసినప్పుడు అది మొత్తానికి చెదిరిపోతుంది, మనకు కరెక్ట్గా షేప్ కూడా రాదు, పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. చూసారు కదా, కింద మంచి కలర్తో వచ్చింది అండ్ పిండి కూడా చక్కగా స్టీమ్ అయిపోయింది. రెండో సైడ్కి టర్న్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ కూడా మంచిగా ఒక 2-3 నిమిషాల పాటు పైన మూత క్లోజ్ చేసుకొని కాల్చుకున్నామంటే లోపల కూడా పిండి బాగా చక్కగా స్టీమ్ అవుతుంది, ప్లఫీగా వస్తుంది అండ్ కలర్ కూడా మంచిగా వస్తుంది. చూడండి, ఇప్పుడు రెండో సైడ్ కూడా టర్న్ చేసి చూద్దాము. మంచిగా కలర్తో చూడగానే తినాలనిపిస్తుంది పిల్లలకి పెద్దలకి అండ్ చాలా బాగా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్ట్లే కానీ ఎవరైనా పిల్లలే వచ్చినప్పుడు కూడా ఇంట్లో ఎలాంటి దోశ పిండి ఇడ్లీ పిండి లేనప్పుడు, స్నాక్స్ చేయడానికి కూడా ఏమీ లేనప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా ఇష్టంగా తింటారు అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ ఇదైతే. మరమరాలు ఉంటే చాలు, అప్పటికప్పుడు 10 అంటే 10 నిమిషాల్లోనే రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇంతకీ మీకు నచ్చిందో లేదో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీకి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ మళ్ళీ మీకు ఎలా కనిపించిందో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని తుంచి చూద్దాము లోపల ఎలాగుందో. చూడండి, ఎంత సాఫ్ట్గా ప్లఫీగా మనకి స్పాంజీ స్పాంజీగా ఉందో మీకు ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది. పిండి పిండి అనేది అస్సలు లేదు, చాలా సాఫ్ట్గా బన్స్ ఉన్నట్టే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూసారంటే మీకే తెలుస్తుంది. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నాను. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లైక్ కొబ్బరి చట్నీ, టొమాటో చట్నీ. ఇప్పుడు ఇదే పిండితోనే నెక్స్ట్ ఇంకొక రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత గరిటె పిండి వేసి లైట్గా స్ప్రెడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇందులో వెజిటేబుల్స్ యాడ్ చేసాం కదా, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసాం కాబట్టి పలుచగా వేసుకోవడానికి కుదరదు, ఇలా మందంగా వేసుకోవాల్సి ఉంటుంది. లైట్గా సైడ్లోకి మధ్యలో కావాలంటే నెయ్యి లేదంటే నూనె వేసేసుకొని పైన మూత క్లోజ్ చేసి చక్కగా కాల్చుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మంచి కలర్తో చాలా బాగా టేస్టీగా వస్తాయండి ఈ దోశలు కూడా. బాగా మెత్తగా సాఫ్ట్గా దూదిలాగా అయితే ఉంటాయి. చూడండి ఎంత చక్కగా కలర్ వచ్చిందో, బాగా ఎర్రగా మనకి హోటళ్ళలాగే మంచి కలర్ అయితే వచ్చింది. అండ్ అలాగే స్పాంజీ స్పాంజీగా మనం హోటల్లో సెట్ దోశ తింటాం కదా, మెత్తటి దోశ, అలాగే అదే ఫీల్ అయితే వస్తుంది ఈ దోశ తింటూ ఉంటే. నాకైతే ఈ దోశ తినే టైంలో హోటల్లో దోశ తిన్న ఫీలే వచ్చింది, అందుకే చెప్తున్నాను. చూడండి, అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఒకే బ్యాటర్తోనే రకరకాలుగా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే బ్యాటర్తోనే కావాలంటే పొంగనాలు అంటాం కదా, గుంత పొంగనాలు, పడ్డు అంటాం కదా, అవి కూడా వేసుకోవచ్చు. అండ్ లేదు అనుకుంటే ఎగ్ ఫ్రై ప్యాన్లో ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా రకాలుగా చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. కప్పు మరమరాలతో రెండు రకాల టిఫిన్ రెసిపీస్ ఎలాగున్నాయి, నచ్చాయా లేదా తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఇన్స్టెంట్గా 10 అంటే 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తుంచి చూపిస్తా చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉందో కదా. అండ్ నెక్స్ట్ ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.